అదే ఇంట్లోనే కూర్చోకుండా అట్లా వెళ్ళరా అని చెప్తాను.
అబ్బా, ఎంతమంది జనాలు ఉన్నారు. బియ్యం ఇచ్చేసారు. బియ్యం తెచ్చేయండి కదా స్టోర్ దగ్గర. నా ముందరైతే ఎంతమంది ఉన్నారో అందరినీ సచివాలయం లేవో సచివాలయం లేవో అంటున్నారు. నీ నన్ను కూడా ఆడ పంపిస్తారు అనుకుని భయపడతా అంటే నన్నేం పంపి, నాకేం స్టో బియ్యం ఇచ్చి పంపించిరి. నేను కూడా పోలేదు కదా సచివాలయంలోకి, నాకెందుకు ఇస్తున్నారు?
నీకు ఎందుకు ఇచ్చినారంటే, నేను ఆ రేషన్ స్మార్ట్ కార్డు నేను తీసుకొచ్చే రోజే నేను అక్కడ సచివాలయం సిబ్బంది ఆ స్టోర్ దగ్గరే ఉండ్రి ఆ రోజు. అక్కడే నేను ఫింగర్ పెట్టి రావడం జరిగింది. చాలామంది వరకు ఏమైందంటే అక్కడ చాలామంది స్టోర్ దగ్గరికి రావడంతో మా బంధువులది, నా స్నేహితులది, మా ఇంటి పక్కన వాళ్ళది అనేది కార్డ్స్ అనేది వాళ్ళు తీసుకువెళ్ళడం జరిగింది. ఇంటి దగ్గర ఉండే వాళ్ళ దగ్గరికి కార్డులు అనేది వెళ్ళిపోవడం జరిగింది ఇంటి దగ్గరికి. వాళ్ళందరూ కానీ సచివాలయం దగ్గరికి పోయి ఏలు ముద్ర పెట్టి రావాలి. ఆ బియ్యం కార్డు, ఈ స్మార్ట్ కార్డు అనేది తీసుకువెళ్ళి ఏలు ముద్ర పెట్టి రావాలి. అట్లా పెట్టి రాని వాళ్ళకే బియ్యం అనేది ఇవ్వడం లేదు. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా అప్డేట్ అనేది రావడం జరిగింది. ఆ మిషన్ ఉంటుంది వాళ్ళ దగ్గర స్టోర్లో, ఆ మిషన్లో కానీ ఈ కొత్త కార్డుది అప్డేట్ మన ఏలుముద్ర పెడితేనే మన బియ్యం కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది పెట్టే అవసరం లేదు. ఒక్కరు పోయి ఆ సచివాలయంలో ఏలుముద్ర పెట్టేస్తే ఆ కార్డు అనేది, స్మార్ట్ కార్డ్ అనేది యాక్టివేషన్ అయ్యి వాళ్ళు కొత్తగా ఆ స్టోర్ వాళ్ళకి కానీ అప్డేట్ మిషన్ ఉంటుంది, ఆ మిషన్లో కానీ అనేది మనం ఎంతమంది ఉన్నాము అనేది లీస్ట్ అనేది కనపడుస్తుంది. ఆ సచివాలయంలో మీరు సొంతకం ఏలుముద్ర పెట్టరాకపోతే వాళ్ళకి లీస్ట్ అనేది ఎంతమంది ఉండేది అనేది ఆ బియ్యం కార్డు అనేది వాళ్ళు ఆ మిషన్లో అనేది నెంబర్ కొట్టినా కానీ కనిపించదు. అందుకని వాళ్ళందరినీ సచివాలయంలోకి పొమ్మని వాళ్ళని చెప్తున్నారు. నీకంటూ నేను నేను బియ్యం కార్డు తీసుకొచ్చినప్పుడే ఏలుముద్ర పెట్టొచ్చినాను కాబట్టి నువ్వు పోకపోయినా నీకు బియ్యం ఇచ్చినారు. మాధవి.
అందుకే నువ్వు తీసుకొచ్చిన రోజే యాక్టివేషన్ చేయించుకొని వచ్చినావు, అందుకేనా నేను పోయినా కూడా బియ్యం ఇచ్చినారు.
హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ కానీ తెలిసే విధంగా ఎవరూ బియ్యం మిస్ చేసుకోకూడదని ఈ వీడియో చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. తప్పకుండా మీ అందరికీ ఇలాంటివి మంచి మెసేజ్ రావడం కోసం ప్రజలకి అందుబాటులో తెలిసే విధంగా మేము మంచి మంచి వీడియోస్ తీస్తున్నాము, తీస్తాము. మీ ప్రోత్సాహం కానీ కావాలి. మమ్మల్ని ఉత్సాహంగా పెట్టడానికి లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. బాయ్.